తాళ్ళరేవు మండలం కాపులపాలెం గ్రామ పరిధిలో వెలిసిన శ్రీ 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 రణధీర అభయాంజనేయ స్వామి ఆలయం 15వ వార్షికోత్సవ సందర్భంగా గ్రామ ప్రజలు మరియు మహిళలు కలిసి ఆంజనేయ స్వామికి ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమం అనంతరం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు కలిసి భారీ అన్నదానం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి చుట్టుపక్కల భక్తులు, మహిళలు పాల్గొని శ్రీ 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 రణధీర అభయాంజనేయ స్వామి వారి ప్రసాదాన్ని స్వీకరించారు.
మరి భక్త మహాశయ మన పెన్నాడ చేసినటువంటి అభయాంజనేయ స్వామి వారి 18వ సంవత్సరం పూజ సందర్భంలో హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, నాగవల్లి గంధసింధూరతో పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. నిన్న భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అభయాంజనేయ స్వామి కార్యక్రమం పొందారు. 23/5/2000 శుక్రవారం ఈ రోజున భారీ అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అభయాంజనేయ స్వామి అనుగ్రహం పొందాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన కాపులపాలెం గ్రామంలో 18 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరియు హనుమాన్ జయంతి సందర్భంగా మా కాపులపాలెం కమిటీ వారు మరియు పెద్దలచే ఏర్పాటు చేసిన ఈ బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఆ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కోరుతున్నాం.